Welcome to C J T V. ప్రధాన దినపత్రికలు వచ్చేటువంటి వార్తలు తెలుసుకుందాం. ఈరోజు స్టూడియోలో ఉన్నారు చందు జనార్దన్ గారు. నమస్తే అండి, welcome అండి.
good morning అండి అందరికీ.
ముందుగా ఆంధ్రజ్యోతిలో తీసుకుంటే ఆలోచించండి అంటూ సీఎం chandrababu సంబంధించి ఒక news వచ్చింది చందు. దీంట్లో ముఖ్యంగా గత ప్రభుత్వం అధికార యంత్రాంగం, సో ఇకపోతే సీఎం కారులో చర్మకారుడు రెండు కిలోమీటర్ల ప్రయాణం, యోగక్షేమాలు, జీవన స్థితిగతులపై మాటామంతి. సీఎం హెలికాప్టర్కు విజిబిలిటీ సమస్య, ప్రతికూల వాతావరణంతో వెనుదిరిగిన వైనం. ఉండవల్లి నుంచి తూర్పు గోదావరికి బయలుదేరిన బాబు, గన్నవరం ఎయిర్పోర్ట్లో దాటాక దట్టమైన మేఘాలు, ప్రత్యేక విమానంలో రాజమండ్రికి వెళ్లిన ముఖ్యమంత్రి. నేటి నుంచి తొలి అడుగు, ఏడాది పాలనపై ప్రజల్లోకి టీడీపీ.
ఇది
ఇక్కడ ఫోటో వేశారు చందు. సీఎం ఒక చెప్పులు కుట్టే అతనితోటి మాట్లాడుతున్నట్టుగా ఒక
అంటే గత ప్రభుత్వంలో అధికార యంత్రాంగానికి జీతాలు ఎప్పుడు వస్తాయో అర్థమయ్యేది కాదు, పింఛన్ ఎప్పుడు ఇస్తారో రిటైర్డ్ ఉద్యోగాలకు తెలిసేది కాదు. వారంతా వాటిపైన ఆధారపడిన వారు. కానీ నేను నా మిత్రుడు pawan kalyan ఒకటే తేదీన అన్నీ ఇస్తున్నాం. అభివృద్ధి లేకపోతే ఆదాయం రాదు, ఆదాయం లేకపోతే అప్పులు చేయాలి, అప్పులు చేస్తే రాష్ట్రం దివాళా తీస్తుంది. అందుకే అభివృద్ధి చేస్తూ సంపద సృష్టించి ఆదాయం పెంచి రాష్ట్రాన్ని బాగు చేస్తామని ఆనాడే చెప్పాను. ఆగస్టు పదిహేనవ తేదీ నాటికి లక్ష బంగారు కుటుంబాలు చేయాలనేదే లక్ష్యం. ఇరవై ఇరవై తొమ్మిది నాటికి పేదరికం పూర్తిగా నిర్మూలించడమే పీ ఫోర్ లక్ష్యం. ఇది అందరి బాధ్యత. ఇది ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి వార్త. దీంట్లో వాళ్ళు ముందుగా ఇది చూద్దాం, తర్వాత యోగక్షేమాలు చర్మకారుడు అంశాలు చూద్దాం.
చర్మకారుడు
ఇప్పుడు గత ప్రభుత్వం అధికారం యంత్రాంగానికి జీతాలు కానీ పింఛను కానీ రిటైర్డ్ ఉద్యోగులకి తెలిసేది కాదు. అదేవిధంగా నేను నా మిత్రుడు pawan kalyan ఒకే తేదీనే అన్నీ ఇస్తున్నాం అనేది, అంటే దీంట్లో pawan kalyan గారిని జోడించటం జోడించటం అంటే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, అదేవిధంగా కూటమి ప్రభుత్వం.
జోడించడం. అవును.
కూటమి ప్రభుత్వంలో chandrababu నాయుడు గారు, pawan kalyan గారు కలిసి రాష్ట్ర ప్రభుత్వాన్ని నడు నడుపుతున్నాం అనే దాంట్లో ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు చెప్పిన వార్త అది. అంటే చాలామంది రకరకాలుగా ఇప్పుడు తెలుగుదేశంలో ఉండే అభిమానులు కానీ, జనసేనలో ఉండే అభిమానులు కానీ, తెలుగుదేశం ఉండే కొంతమంది లోకేష్ గారు ముఖ్యమంత్రి కావాలంటారు, జనసేనలో ఉండే ఎక్కువ మంది pawan kalyan గారు ముఖ్యమంత్రి కావాలంటారు. కానీ ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ ఇద్దరు మాట్లాడే క్రమంలో ఒకళ్ళనొకళ్ళు గౌరవించుకుంటూ మాట్లాడే క్రమం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంది. pawan kalyan గారు మాట్లాడే సందర్భంలో రాబోయే కాలంలో ఇంకా పదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు ఉండాలి, వారి అనుభవం ఉండాలి రాష్ట్రంకి.
అవును,
కొత్తగా విడిపోయిన రాష్ట్రం, కొత్త రాష్ట్రం, దీనికి అభివృద్ధి వైపు పరిగెత్తాలంటే, అభివృద్ధి వైపు ముందుకెళ్ళాలంటే అనుభవజ్ఞులైన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఉంటేనే రాష్ట్రం అభివృద్ధిలో పరిగెత్తుతుంది అనేది chandrababu నాయుడు గారు చెప్పే ప్రధానమైన అంశం.
chandrababu ఉండాలి.
దీంట్లో pawan kalyan గారు chandrababu నాయుడు గారి గురించి చెప్పే అంశం. ఈ క్రమంలో pawan kalyan గారి గురించి chandrababu నాయుడు గారు ఏం చెప్తూ ఉంటారు పదే పదే అనేక సమావేశాల్లో, క్యాబినెట్ సమావేశాల్లో, ఇతర సందర్భాల్లో కూడా మీరు chandrababu నాయుడు గారి యొక్క నైజం ఏ విధంగా ఉంటుందంటే, chandrababu నాయుడు గారు ఇప్పుడు ఒక విధానపరంగా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతారు కానీ తనతో సమానమైన నాయకత్వం ఎవరికి ఇవ్వరు. తన తనతో సమానమైన నేను అనే దాంట్లోనే chandrababu నాయుడు గారు అంటే నేను అంటే అదేదో వేరే రకమైన భావన కాదు. తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీకి అగ్రనాయకత్వం, తన కష్టాలతో పార్టీ అనేది ముందుకు పోయే క్రమం తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ప్రభుత్వ పరంగా కూడా ఆయన అందరి సలహాలు, సూచనలు, సీనియర్ల యొక్క ఆలోచన విధానాలతో ముందుకు పోయినా ఆయన తన నాయకత్వంలోనే పార్టీ కానీ అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వం కానీ ముందుకు పోయే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా కొన్ని సంవత్సరాల పాటు ఎన్డీఏ కన్వీనర్గా ఉండి కేంద్ర ప్రభుత్వంలో కూడా ప్రధానమంత్రి నిర్ణయంలో, రాష్ట్రపతి నిర్ణయంలో, ఉపరాష్ట్రపతుల నిర్ణయంలో, ఇంకా కేంద్ర ప్రభుత్వం యొక్క అగ్రస్థాయి నాయకత్వం, స్పీకర్ల నియామకం కానీ ఇట్లా అనేక ముఖ్యమైన అంశాల్లో ఆయనకు పేజీ ఉంది జాతీయ రాజకీయాల్లో.
అవును.
అటువంటి ఒక గొప్ప నాయకుడు ఈరోజు జనసేన అధినేత pawan kalyan గురించి ప్రస్తావిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నడిచే క్రమంలో, రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోయే పరిస్థితుల్లో ప్రభుత్వ ఉద్యోగులకు కానీ జీతాలకు సంబంధించిన అంశం, అదేవిధంగా రిటైర్డ్ ఉద్యోగులకు ఉంచే ఇచ్చే బెనిఫిట్లు ఏమైనా పెన్షన్లు కానీ ఇతరాలు కానీ వాటన్నింటిలో కూడా మేము ఫస్ట్ తారీఖు రోజునే నేను, నా ఉప ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, అదేవిధంగా pawan kalyan గారు కలిసి రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్న అర్థం వచ్చే విధంగా కలిసి జీతాలు ఇస్తున్న నేపథ్యంలో ఆయన కామెంట్ ఉంది.
పెన్షన్ అవును.
ఇది ముఖ్యమైన అంశంగా చూడాలి.
అవును.
అదేవిధంగా అభివృద్ధి లేకపోతే ఆదాయం రాదు, ఆదాయం లేకపోతే అప్పులు చేయాలి, అప్పులు చేస్తే రాష్ట్రం దివాళా తీస్తుంది. అందుకే అభివృద్ధి చేస్తూ సంపద సృష్టించి ఆదాయం పెంచి రాష్ట్రాన్ని బాగు చేస్తామని ఆనాడే చెప్పాను. ఇది ప్రధానమైన ఇబ్బందికరమైన అంశం.
అవును.
ఎందుకు ఇబ్బందికరమైన అంశం అంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి ఆదాయ వనరులు ఏదైతే గతంలో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఆదాయం అంతా కూడా ఎక్కువ శాతం హైదరాబాద్ వేదికగా ఆదాయం అనేది వచ్చేది.
అవును.
హైదరాబాద్ ఆదాయం భారతదేశంలోనే అగ్రస్థానంగా ఉండే పరిస్థితి ఉండేది, ట్యాక్సులు ఇవన్నీ కూడా.
అవును.
రాష్ట్రం విడిపోయిన తర్వాత పదమూడు జిల్లాలుగా మనం ఏర్పాటు చేసుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అంశంలో ఆదాయం, అదేవిధంగా రాజధాని నిర్మాణం, అనేక ప్రభుత్వ కార్యాలయాల నిర్మాణాలు, ఎందుకంటే ఉమ్మడిగా ఉన్నప్పుడు హెడ్ క్వార్టర్లు అన్నీ కూడా రాష్ట్ర కార్యాలయాలన్నీ కూడా హైదరాబాద్లో ఉన్న నేపథ్యం. ఇక్కడ ఇప్పుడు అమరావతి వేదికగా అన్ని ఏర్పాటు చేసి ఇప్పుడు దాదాపుగా లక్ష కోట్ల బడ్జెట్ తోటి అమరావతి రాజధాని నిర్ణయం అనేది కొనసాగుతూ ఉంది. నలభై ఆరు వేల కోట్ల రూపాయల పనులు మన మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో తిరిగి పనులు ప్రారంభించే కార్యక్రమంలో ఆ కార్యక్రమం అనేది ప్రారంభమైంది.
ప్రారంభించారు.
ఒక పక్క ఆదాయం, వ్యయం, అదేవిధంగా వెల్ఫేర్ సంక్షేమ పథకాలు అనేవి విపరీతంగా పెంచారు రాష్ట్ర ప్రభుత్వాలు.
అవును
గత ప్రభుత్వం కానీ ఈ కూటమి ప్రభుత్వం కానీ సంక్షేమం వైపు దృష్టి ఎక్కువగా చూస్తూ ఉంది ప్రభుత్వం.
అవును
ఎందుకంటే బీపీఎల్ పరిధిలో ఉండే కుటుంబాలన్నింటినీ ఆదుకోవటం, అవి రకరకాల ధోరణిలో పెన్షన్స్ కానీ, లేదా విధంగా విద్యార్థులకు కానీ, లేదంటే రకరకాల కార్మికులు, ఆటో వర్కర్స్ అని, లేదంటే ఫ్రీ బస్సులని, అనేక అంశాల్లో అన్ని వర్గాలకు సంబంధించిన అంశాల్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, అదేవిధంగా మొత్తంగా చూసుకుంటే బీపీఎల్ కోటాలో ఉండే వర్గాలు, అదేవిధంగా కార్మిక వర్గాల వైపు ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ సంక్షేమ పథకాలకి పెద్దపీట వేసింది.
రైతులకు అవును
ఎన్నికల నేపథ్యంలో గతంలో ఉన్నదానికంటే కూడా సంక్షేమ పథకాల ఖర్చు కూటమి ప్రభుత్వం వచ్చినాక పెరిగిన నేపథ్యం ఉంది.
పెంచింది. అవును అవును
ఈ నేపథ్యంలో ఒక పక్క సంక్షేమ పథకాలకి నిధులు చూసుకోవాలి, రెండో వైపు అభివృద్ధి వైపు చూసుకోవాలి, రోడ్లకు సంబంధించిన సమస్యలు కానీ, అదేవిధంగా ఇరిగేషన్కి సంబంధించిన అంశాలు కానీ, ఇలా రకరకాల అంశాల్లో ఖర్చు అనేది వేల కోట్ల రూపాయలు ఖర్చు అనేది ఉంది. ఒక పక్క పోలవరం, ఒక పక్క బనకచర్ల, ఇరిగేషన్ ప్రాజెక్టులు, ఇరిగేషన్ ప్రాజెక్టుల యొక్క మరమ్మతులు, కాలువలు, ఇలా రాష్ట్రం వ్యాప్తంగా అనేక వేల కోట్ల రూపాయలు నిధులు అనేది అవసరంగా ఉన్నాయి.
అవును ఖర్చు ఉంది.
ఈ నేపథ్యంలోనే కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు చెప్పిన విధంగా ఫస్ట్ తారీఖు వీళ్ళకి సంబంధించిన రిటైర్డ్ ఉద్యోగులు, అదేవిధంగా జీతభత్యాల ఏర్పాటు, మరో రకంగా పెండింగ్ బిల్స్ యొక్క బిల్లులు చెల్లించే విధానం, పెండింగ్ బిల్సే కాకుండా ఈ ప్రభుత్వం వచ్చినాక కొత్తగా పనులు ప్రారంభించడానికి ఏంటంటే కాంట్రాక్టర్లు మనోధైర్యం, మనోనిబ్బరం పెంచేందుకు గాను అడ్వాన్స్ పేమెంట్లు కానీ, లేదంటే ఆ పనికి సంబంధించి నిబంధనలకు లోబడి బిల్లులు ఇచ్చే ప్రక్రియ కానీ, ఇవన్నీ కూడా వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి అవసరం ఉంటాయి.
అవును
వీటన్నిటిని సమీక్షించుకుని chandrababu నాయుడు గారు చెప్పే నేపథ్యంలో వాటి యొక్క ఖర్చు వీటన్నిటి కూడా ఎప్పటికప్పుడు సమీక్షించుకుని కేంద్ర ప్రభుత్వంతో ఎప్పటికప్పుడు కోఆర్డినేట్ చేసుకుని ఎప్పటికప్పుడు టీములు కేంద్ర ప్రభుత్వం దగ్గర వెళుతూ ఆ నిధులు రాబట్టుకోవటం ఒక కొన్ని సందర్భాల్లో ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు, అదేవిధంగా అక్కడే ఉన్న కేంద్ర మంత్రులు పెమ్మసాని కానీ, అదేవిధంగా రామ్మోహన్ నాయుడు గారు, ఈ విధంగా కేంద్ర మంత్రులు, అదేవిధంగా కీలకమైన ఎంపీలు ఉన్నారు.
రామ్మోహన్ నాయుడు గారు.
దాంట్లో కేంద్ర ప్రభుత్వంతో లైజన్ చేయగలిగి చేయగలిగి వాళ్ళతో శాఖలు డివైడ్ చేసుకుని వాళ్ళు సమీక్షించే కార్యక్రమం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి ఉండే దీంట్లో, అదేవిధంగా బీజేపీ వైపు నుంచి సీనియర్గా ఉన్న సత్య గారు నీకు ఉపరాష్ట్రపతి దగ్గర, వెంకయ్యనాయుడు గారి దగ్గర, ఓఎస్డీ గారి దగ్గర, అదే ఓఎస్డీగా కేంద్ర పార్టీలో బీజేపీలో అగ్రస్థాయి నాయకుడిగా ఉన్నారు. అట్లాంటి సత్య గారు లాంటి వాళ్ళు కేంద్ర ప్రభుత్వంతో కోఆర్డినేట్ చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించిన కార్యక్రమాలు, నిధులు రాబట్టే కార్యక్రమాల్లో వారు కొన్ని ఈ విధంగా pawan kalyan గారు కానీ, అదేవిధంగా లోకేష్ గారు కానీ, రాష్ట్ర మంత్రులు, ఎంపీలు, అదేవిధంగా సీనియర్ నాయకులు వీళ్ళంతా కూడా కేంద్ర ప్రభుత్వంతో కోఆర్డినేట్ చేసుకుని రాష్ట్రానికి రావాల్సిన నిధులు రాబట్టడం కోసం అనేక కసరత్తు కార్యక్రమాలని చేస్తూ ఉన్నారు. తద్వారా సంక్షేమ కార్యక్రమాలతో పాటు రాష్ట్ర అభివృద్ధి వైపు దృష్టి పెట్టడం, ఈ అభివృద్ధితో పాటుగా ఆదాయం, రాష్ట్రానికి ఆదాయం పెంచే మార్గాన్ని కూటమి ప్రభుత్వం అన్వేషిస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఆ విధంగా ముందుకు పోతూ ఆదాయాన్ని పెంచుకుని తద్వారా అభివృద్ధి సాధించడం అనేది ఇక్కడ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు చెప్పిన అంశం.
ప్రధాన ఓకే.
అదేవిధంగా ఆగస్టు పదిహేనవ తేదీ నాటికి లక్ష బంగారు కుటుంబాలు చేయాలనేదే లక్ష్యం. ఇరవై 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 తొమ్మిది నాటికి పేదరికం పూర్తిగా నిర్మూలించడమే పీ ఫోర్, ఇది అందరి బాధ్యత. ఇక్కడ పీ ఫోర్ అనే స్లోగన్ తోటి రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఇరవై ఇరవై తొమ్మిది నాటికి పేదరికం పూర్తిగా నిర్మూలించాలని, అదేవిధంగా ఆగస్టు పదిహేను తేదీ నాటికి లక్ష బంగారు కుటుంబాలు తయారు చేయాలని, లక్ష మంది పేదల్ని, పేద కుటుంబాలని బంగారు కుటుంబాలుగా మార్చాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది.
పేద కుటుంబాలని ఎన్నిక చేసి
అంటే కింది స్థాయి కుటుంబాలను ఆదుకోవటం, తద్వారా వారిని అభివృద్ధి వైపు తీసుకెళ్ళటం, అభివృద్ధి వైపు తీసుకెళ్ళటమే కాకుండా వాళ్ళ లక్షాధికారులుగా మార్చే ప్రక్రియ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అనేది ఈ విధంగా ముందుకు పోతుంది. ఇవన్నీ కూడా chandrababu నాయుడు గారి విజన్గా చూడాల్సిన అవసరం ఉంది.
ఓకే.